జై భీమ్! ముధోల్ నియోజకవర్గంలోని మాల ప్రజలందరికీ మరియు అదేవిధంగా అంబేద్కర్ వాదులందరికీ నేను జై భీమ్ తెలియజేస్తున్నాను. ఏదైతే మనము తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ జింఖానా గ్రౌండ్లో 1వ తేదీ డిసెంబర్ నాడు మాల సింహ గర్జన సభను నిర్వహించుకుంటున్నామో, ఆ మాల సింహ గర్జన నుండి సభను లక్షలాది ప్రజలు వచ్చేస్తున్నారు. అయితే ఏదైతే Mandhakrishna అంటున్నాడో ఈ తెలంగాణలో మాలోళ్ళు లేరనేసి, అయితే నేను తాలూకా ప్రజలు తెలియజేస్తున్నాను. తనకు మనకు మన మెజారిటీని, మన బలాన్ని హైదరాబాద్లోని జింఖానా గ్రౌండ్లో చూద్దాం. Mandhakrishna, నీ మెజారిటీ లేదు, కానీ మా మెజారిటీ ఈ రాష్ట్రంలో అత్యధికంగా మాలోళ్ళ మెజారిటీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ మెజారిటీ నేను కళ్ళారా జింఖానా గ్రౌండ్లో చూడాలని నేను ఈ సందర్భంగా Mandhakrishna మాదిగ తెలియజేస్తున్నాను. కావున ప్రజలారా, ఇది మన అభిమానం, ఇది మన స్వాభిమానం, మన రేపటి పిల్లల భవిష్యత్తు కోసము ప్రతి ఒక్కరూ మనము ప్రతి ఇంటి నుంచి ఒక్కరి నుంచి ఇద్దరు వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు మన మెజార్టీ చూపించకపోతే రాబోయే రోజుల్లో మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు నాశనం అవుతుంది. కావున ఇక నేను ఇప్పుడు తెలుసుకున్న సమాచారం ప్రకారము భైంసా అంటే ఈ తాలూకా నుండి 100 పైబడి ఫోర్ వీలర్స్ వస్తున్నాయి. అదేవిధంగా 8 బస్సులు వెళ్తున్నట్టు ఇప్పటి సమాచారం ఉంది. ఇంకా నేను తెలియజేస్తున్నాను, ఇక్కడ ఫోర్ వీలర్ దొరకకపోయినా మహారాష్ట్ర నుంచి తెప్పించుకోండి, కానీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అదేవిధంగా ఈ మాల సంఘాలు ఎన్ని ఉన్నా మన లక్ష్యం ఒకటే, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం. ఆ పోరాటంలో విజయం సాధించాలి. ఎందుకంటే మనం అందరూ సంఘాలు వేరైనా మనం అందరం ఒకటే. కావున దీంట్లో ఎలాంటి విభేదాలు పెట్టుకోకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయాలని మనవి చేస్తున్నాను. జై భీమ్.